శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇక మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఈ పక్షం రోజులు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి ఈ పదహారు రోజుల పాటు ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. ముందుగా గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశిలో గురువు యొక్క సంచారం, శని మీనరాశిలో వక్రగతిలో పొందటం, రాహు కుంభరాశిలో సంచారం, రవికేతువులు సింహరాశిలోను, కుజుడు కన్యారాశిలోను సంచారం చేయటం, అలానే బుధుడు కర్కాటక రాశిలో సంచారం చేయటం, ఐదు రోజుల పాటు శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఇది this is the transit system అంటారు. అయితే మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎందుకంటే మిథున రాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్లో పని చేసే వరకు కూడా వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకోవటం ఒకటి, పని చెయ్యాలి, ఖచ్చితంగా నేను వర్క్ చేయాలి, డిలేని వాళ్ళు ఒప్పుకోరు. యాక్చువల్గా ఆ రాశి వాళ్ళు ఖచ్చితంగా ఒక క్రమశిక్షణగా కరెక్ట్గా డిసిప్లిన్గా చేయాలి, ఆ పని కరెక్ట్గా చేయాలి, ఒక ఉద్దేశం గల వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే వాళ్ళు ఒక మనకు మా ఒక మనిషి గురించి వెయిటింగ్ చేయలేరు. ఆతృత ఎక్కువ ఉంటుంది. ఆతృత ఉంటుంది, సరైన సమయానికి సరైన టైంకి ఇన్ టైంలో ఆ పని జరగాలి.
రేపు చేద్దాం అనుకుంది ఈ రోజే చేసేయాలనుకుంటున్నాను.
ఈరోజే చేస్తూ ఉంటారు, ఈరోజు చేయాలి, తొందరగా చేయాలి, కరెక్ట్గా చేయాలి. ఇలాంటి కొంత డిసిప్లిన్ గల మనుషులు మిథున రాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్ మనం చూస్తే. కోపం కూడా ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళ కోపం కూడా ఉంటుంది యాక్చువల్గా. అంటే కోపం అంటే ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరుడు యొక్క నక్షత్రం కాబట్టి కొంత కోపం కూడా ఉంటుంది వీళ్ళకి. ఆ పని నేను ఖచ్చితంగా చేయాలి, ఈ టైంలో నేను చేయాలి, చేయకపోతే ఆతృత పడుతుంటారు. అంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళు రెడీ అయి ఉంటారు ముందుగా.
ఓకే,
అంటే అలాంటి డిసిప్లిన్, క్రమశిక్షణ అలాంటి మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. రాశ్యాధిపతి అయిన బుధుడు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారం అనేది బ్రహ్మాండంగా సాగుతుంది. అంటే బిజినెస్లో పెట్టుబడులు పెట్టుకోవచ్చు, బిజినెస్లో ముందుకు వెళ్ళొచ్చు, డెవలప్మెంట్ చేసుకోవచ్చు. వ్యాపారం అనేది బిజినెస్ అనేది ఎక్స్పాండ్ జరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఒక చోట నుంచి మరో చోటకి విస్తరణ చేస్తుంటారు. ఉదాహరణ ఎగ్జాంపుల్, నాగపూర్లో వ్యాపారం పెట్టారనుకోండి, విజయవాడలోనో గుంటూరులోనో రాజమండ్రిలోనో ఆ వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయొచ్చు, బ్రాంచెస్ లాగా పెట్టుకోవచ్చు.
బ్రాంచెస్ లాగా పెడుతూ ఉంటారు.
అలాగా వ్యాపార పరంగా మటుకు బుధుడు బాగున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. ఎప్పటి నుంచి అంటే దాదాపుగా వాళ్ళకి పదిహేను రోజుల పాటు మెర్క్యూరీ ప్లానెట్ చాలా బాగుంది. రాశ్యాధిపతి యొక్క బలం చాలా అద్భుతంగా ఉంది.
రాశ్యాధిపతి చాలా అనుకూలంగా ఉన్నాడు వీళ్ళకి. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా వీళ్ళకి శుక్రుడు యొక్క బలం, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు రాశిలో ఉన్నాడు, తర్వాత వచ్చేట ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ మారుతాడు, ద్వితీయ స్థానానికి వెళ్ళిపోతాడు. శుక్రగ్రహం యొక్క బలం కూడా చాలా బాగుంది. అంటే వివాహ ప్రయత్నాలు కానీ, వాహనాలు కొనుగోలు చేయటం కానీ, అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు లగ్జరీగా తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సుఖాన్ని అనుభవించే భాగ్యం అనేది వీళ్ళకి లభించే అవకాశం ఉంటుంది. అంటే మంచి తిండి తినటం, ఒక చోటే భోజనం చేయాలనుకోవటం, మంచి వాహనాల్లో తిరిగే అవకాశాలు, అలానే స్త్రీలు వచ్చే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, బట్టలు కొనుగోలు చేయటం. ఆ స్త్రీలకు ఏదైతే కాంక్ష అనేది ఉంటుందో, సహజంగా స్త్రీలకు ఏంటంటే బంగారు ఆభరణాలు, డ్రెస్సుల మీద, వీటి మీద ఎక్కువ ఉంటుంది. అది మగవాళ్ళకు కూడా ఇప్పుడు తయారైందిలేండి అనుకోండి. అలాగా శుక్రగ్రహం యొక్క బలం వల్ల కొంత బ్యూటీగా ఉండాలని, ఏదో బ్యూటీ సంబంధించిన ఈ కాస్మెటిక్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఎక్కువ కొనుగోలు చేయటం, ఉన్నతమైన అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి స్త్రీలకి. అయితే వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ, మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే మ్యారేజ్ విషయంలో చాలా పాజిటివ్ ఉంటుందని చెప్పొచ్చు. లగ్జరీగా ఉంటారు. వాళ్ళు ఏదైతే కోరుకున్న వాహనం అనేది ఉంటుందో, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, ఎవరైతే అబ్బాయి అమ్మాయే కాదు ఎవరైనా సరే ఏజ్ పర్సన్స్ అయినా కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటారో ఒక డిజైర్, ఒక కారు మీద కోరిక ఉంటుంది కొంతమందికి, హోండా కార్ అని, లేకపోతే ఇనోవా అని రకరకాలు ఉంటాయి కదా లగ్జరీ కార్స్, అవన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశాలు డెఫినెట్లీ ఉంటాయి.
అయితే శుక్రుడు బాగున్నాడు వీళ్ళకి.
శుక్రుడు బాగున్నాడు, శుక్రగ్రహం మనం మార్కులు వేయచ్చు హండ్రెడ్ మార్క్స్. బుధుడు బాగున్నాడు, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. మిగతా గ్రహాల యొక్క కలయిక ఏంటి? ఎందుకంటే శుక్రుడు ఇక్కడ వ్యయాధిపతి అయ్యాడు. వ్యయాధిపతి అయ్యి షష్టమాధిపతి అయ్యి శుక్రుడు వాళ్ళ రాశిలో ఉన్న, వాళ్ళ మిథున రాశిలో ఉన్నాడు, ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. శుక్రుడు బాగున్నాడు. సో ఇక మిగతా గ్రహాల యొక్క కంజంక్షన్ ఎలా ఉన్నాయని మనం చూసుకునేటట్లయితే ఇక్కడ మిథున రాశి వాళ్ళకి గురువు ఉన్నాడు. జన్మంలో గురువు మంచివాడు కాదు నిజం చెప్పాలంటే, ఫ్యాక్ట్. ఎలాంటి ఫలితాలను ఇస్తాడు అంటే కొంత డబ్బును పోగొట్టుకునే అవకాశాలు ఇస్తాడు.
ఓకే,
అంటే డబ్బును చేజార్చి చేజార్చుకోవటం అంటే అనవసరమైన వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు,
ఆ జాగ్రత్తలు పాటించాలి.
కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అనవసరంగా డబ్బులు ఇవ్వటం ఎందుకు, మీ అవసరానికి మీకు లేకపోగా ఇబ్బంది పడే అవకాశాలు ఒకటి ఉంటాయి వీళ్ళకి. ఆ ఇబ్బందిని వీళ్ళు కొని తెచ్చుకోకూడదు.
ఓకే,
అంటే ఎదుటివాడికి సహాయం చేయటం తప్పు లేదు, కానీ అతను కూడా కరెక్ట్గా యూటిలైజ్ చేయాలిగా డబ్బుని. అనవసరంగా నీ దగ్గర లేకుండా ఉంటుంది, వాళ్ళ దగ్గర లేకుండా ఉంటుంది. కాబట్టి యూటిలైజ్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలానే సంతానం ద్వారా ఇబ్బందులు అనేవి ఉండవు, సంతానం డెవలప్మెంట్ చెందుతారు, కొంత వాళ్ళ విషయాల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. కానీ ఫైనాన్షియల్ పొజిషన్లోనే ఇచ్చిపుచ్చుకోవటం లావాదేవీలే. కానీ వీళ్ళకి డబ్బు రాదా అంటే ఫైనాన్షియల్ పరంగా ఇంక్రిమెంట్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటారు. కానీ వంద రూపాయలని మనం ఖర్చు చేసేసి చేయకూడదుగా. మనకి ఈరోజు హ్యాపీ వంద రూపాయలు వచ్చింది, ఒక కోటి రూపాయలు వచ్చింది, కానీ ఆ కోటిని తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇవ్వటం మంచిది కాదు కదా, వీళ్ళు లాస్ అయ్యే అవకాశం.
అవును.
అలాంటి లాస్ కాకుండా కొంత కేర్గా ఉండాలని అర్థం. ఇక మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే తృతీయంలో రవి ఉన్నాడు. తృతీయంలో రవి కేతువుల యొక్క ప్రభావం వల్ల ఉద్యోగపరంగా బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది.
ఓహో.
ఏదైతే పోలీస్ స్టేషన్ల యొక్క సమస్యలు కానీ, కోర్టు సంబంధించినవి కానీ అలాంటివన్నీ కూడా వాళ్ళకి తీరిపోయే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే కోర్టు సమస్యల నుంచి పరిష్కారం చేసుకుంటారు వీళ్ళు. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరుగుతుంటుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతన ఉద్యోగాల్లో చేరే అవకాశాలు ఉంటాయి. అన్ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్ ఎవరైతే లేరో వాళ్ళకు అనుకున్న దానికంటే మంచి జాబ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చతుర్థ స్థానంలో కుజుడి యొక్క సంచారం అంటే ఇక్కడ చతుర్థ స్థానంలో కుజుడి యొక్క సంచారం అంటే ఈ రాశి వాళ్ళకి షష్టమాధిపతి అయ్యాడు. షష్టమాధిపతి అలానే లాభాధిపతి అయిన కుజుడు చతుర్థ స్థానంలో ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొద్దిగా కేర్గా ఉండాలి. ఆస్తిపాస్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇళ్ళు భూములు కొనుగోలు చేయటం, డబ్బును ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి జన్మంలో గురువు ఉండటం వల్ల ఏం జరుగుతుందనంటే ఇక్కడ సప్తమాధిపతి దశమాధిపతి అయ్యాడు గురువు ఉండటం వల్ల డబ్బులు ఖర్చు పెడతారు. మంచి విషయాలకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెడతారు. ఆ ట్వంటీ ఫైవ్ను కూడా ఖర్చు పెట్టకుండా ఉండండి అని చెబుతున్నాను నేను. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏంది, అసెట్స్గా మారుతాయి డబ్బులు, డబ్బులు ఖర్చు అవుతాయి, భూములు కొంటారు, ఇళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు, చదువులు, వీటన్నిటికి మంచిదే. ఇంకా ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ అనేవి అనవసరంగా ఖర్చు పెట్ట ఖర్చు పెట్టకూడదు. ఆ అవసరం వీళ్ళకి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. వీళ్ళకేంటి ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాటుతుంది వీళ్ళకి డబ్బులు. అయ్యో నేను ఇల్లు కొన్నాను, ఇంకా కొంత కట్టాను, నేను అనవసరంగా వాళ్ళకి ఇచ్చాను, నా దగ్గర ఉంటే నేను ఇది కంప్లీట్ అయిపోయేది అని ఆ థింక్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొద్దిగా వాళ్ళు కొంత రెమెడీస్ పాటించి ముందుకెళ్ళటం మంచిది. అలానే శని శని వచ్చేటప్పటికల్లా వీళ్ళకి వచ్చేటప్పుడు దశమ స్థానంలో ఉన్నాడు. వక్రగతిలో పొందడం వల్ల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. రాహు వల్ల కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళ యొక్క పెట్టుబడులు కానీ వ్యాపారం కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల చదువు పట్ల శ్రద్ధ పెట్టడం చాలా ఇంపార్టెంట్. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఏ పరిహారాలు చేసుకోవాలంటారు?
వీళ్ళు తప్పకుండా విద్యార్థులు వచ్చేటప్పటికల్లా దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం కానీ దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. గురువు బాగలేని వ్యక్తులందరూ ఈ రాశి వాళ్ళందరూ గురువు అనుకూలంగా లేదు కాబట్టి ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి పారాయణంతో పాటు దత్త కవచాన్ని, అలానే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అలానే సూర్య నమస్కారాలు చేసుకోవటం ఒకటి, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన వల్ల మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురువు గారు, మిథున రాశి వారి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.